ఎస్, బ్రేకింగ్ చూస్తున్నాం. నీలోఫర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ రవికుమార్ పై వేటు పడినట్టు తెలుస్తోంది. సూపరింటెండెంట్ పై తీవ్ర అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో రవికుమార్ ను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఇన్ఛార్జిగా డాక్టర్ విజయ్ కుమార్ ను నియమించింది. నీలోఫర్ ఆసుపత్రి ఆవరణలో ప్రైవేటు మందుల దుకాణం కూల్చివేశారు. ఈ దుకాణాన్ని ప్రభుత్వ స్థలంలో నిర్మించడంపై సర్కార్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక సీఎంఓ మంత్రి పేర్లను సూపరింటెండెంట్ ఉపయోగించడంపై ప్రభుత్వం సీరియస్ అయింది. తాను ఎలాంటి అనుమతి ఇవ్వలేదని కలెక్టర్ స్పష్టం చేశారు. నీలోఫర్ ఆసుపత్రిలో రాత్రికి రాత్రి నిర్మించిన మందుల దుకాణాన్ని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఆదేశాలతో కూడా అధికారులు తొలగించారు. ప్రైవేటు మందుల దుకాణం ఏర్పాటుకు సంబంధించిన అంశంపై విచారణ జరిపి వివరణ ఇవ్వాలని ఇప్పటికే వైద్య విద్యా సంచాలకుడు డాక్టర్ నరేంద్ర కుమార్ను కలెక్టర్ ఆదేశించారు. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఎస్, అయితే చందు, నీలోఫర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ రవికుమార్ పై అయితే ఈ రోజు వేటు పడిందనే చెప్పాలి. సూపరింటెండెంట్ పై తీవ్రమైన అవినీతి ఆరోపణలు కూడా గతంలో నుండి వస్తూనే ఉన్నాయి. అయితే కంటిన్యూగా అయితే తీరు మార్చుకోకపోవడం పైన ఈ రోజు అయితే సూపరింటెండెంట్ పైన వేటు పడిందని తెలుస్తుంది. ఆరోపణల నేపథ్యంలో ప్రభుత్వం అయితే సస్పెండ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. ఈ రోజు ఒక లేఖను కూడా విడుదల చేసడం మనం చూస్తూనే ఉన్నాం. ఇన్ఛార్జ్ డాక్టర్ విజయ్ కుమార్ కు అయితే ఇక్కడ ప్రస్తుతం సూపరింటెండెంట్ గా ఇప్పుడు కొనసాగడానికి నియామకం జరిగింది. నీలోఫర్ ఆసుపత్రి ఆవరణలో ప్రైవేట్ మందుల దుకాణం అయితే కూల్చిపడేయడం జరిగింది. అయితే ఇదంతా ఈయన కనుసన్నాలోనే నడుస్తుంది అన్నట్టుగా గిట రాత్రికి రాత్రికే ఆ యొక్క ఏదైతే మందుల షాప్ ఉంటుందో ప్రైవేట్ మందుల షాప్ ని నీలోఫర్ హాస్పిటల్ ముందల నిర్మించడం పట్ల సర్వత్వ విమర్శలు కూడా వచ్చినాయని చెప్పాలి. అది ప్రభుత్వ స్థలంలో నిర్మించడంపై సర్కార్ కూడా ఆగ్రహంగా ఉంది అనేది తెలుస్తుంది. అయితే సూపరింటెండెంట్, సీఎంఓ, మంత్రి పేర్లు వినియోగించుకోవడం పైన గిట్ట సీరియస్ అయ్యారు. ఇదంతా హాస్పిటల్లో ఉండడము అండ్ ఈ యొక్క ప్రైవేట్ గా అయితే మందుల షాప్ ఏదైతే ఉందో అది దాన్ని నిర్మించడం పట్ల సీఎంఓ వాళ్ళు మంత్రి పరిచయం అంటూ కూడా చెప్పడం చేత ప్రభుత్వం కూడా సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. తను ఎలాంటి అనుమతులు ఇవ్వలేదని అయితే కలెక్టర్ కూడా స్పష్టం చెప్పారు. ఎందుకంటే అక్కడ బయట మందుల షాపు ప్రైవేట్ది కాబట్టి ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేవు కాబట్టి రాత్రికి రాత్రిగా కూల్చేశారు. కలెక్టర్ కూడా వివరణ ఇచ్చారు, తను ఎలాంటి పర్మిషన్లు అక్కడ మందుల దుకాణం పెట్టడానికి నేను పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పేసి దాన్ని కూలచడం కూడా జరిగింది. నీలోఫర్ ఆసుపత్రిలో రాత్రికి రాత్రికే నిర్మించినటువంటి మందుల దుకాణాన్ని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి ఆదేశాల మేరకు ఈ రోజు మొత్తం టోటల్గా దాన్ని తొలగించడం జరిగింది. ప్రైవేటు మందుల దుకాణం ఏర్పాటుకు సంబంధించిన అంశంపై విచారణ జరిపి వివరణ ఇవ్వాలని వైద్య విద్యా సంచాలకుడు డాక్టర్ నరేంద్ర కుమార్ ను ఆదేశించినట్టు కూడా కలెక్టర్ చేస్తుంది. మొత్తం టోటల్ గా చూసుకుంటే అవినీతిమయంలో కూడుకుపోయినటువంటి ఈ యొక్క నీలోఫర్ సూపరింటెండెంట్ పైన వేటు పడింది. ప్రభుత్వం అతను సస్పెండ్ కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది.
Right, thank you Praveen.